Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. మార్నింగ్ లేవ్వంగానే ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ని, టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినేటప్పుడు టేస్ట్ గురించి చెప్పాలి అంటే ఆహా అనాల్సిందే. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఉడికించి చల్లార పెట్టుకున్న రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ని చల్లార పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని చిటికెడు మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువగా సాల్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 నాటుకోడి గుడ్లను తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే బాయిలర్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా 4 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకొని బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న 4 లేదా 5 వెల్లుల్లిని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఒక చిలిపి ప్రశ్న. ఆకు మూరెడు కాయ బారెడు, ఏమిటది? ఏమిటది? తెలిస్తే కనుక సమాధానం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ రెసిపీని కనుక ట్రై చేసుంటే ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆనియన్ దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్, పచ్చి బఠానీస్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని 1 teaspoon green chilli sauce, 1 teaspoon soya సాస్ని add చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని రైస్ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని
ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి.
పెద్దలకు కానీ పిల్లలకు కానీ మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు ఈ రైస్ని తింటే మటుకు సూపర్ మమ్మీ అనాల్సిందే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.